హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో చీర ముక్కనే బ్లౌజ్కి థ్రెడ్ లేకుండా పైపింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎటువంటి ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా నెక్ ఫినిషింగ్ అయ్యి వస్తుంది. ఇప్పుడు చీరలో ఒక చివరిన కట్ చేసుకున్న ముక్కను బ్లౌజ్కి ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ లాగాలి. తర్వాత నెక్ చుట్టూరు అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చీరలో చివరి ముక్కతోనే థ్రెడ్ లేకుండా సింపుల్గా పైపింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా చేసుకోవచ్చు. బ్లౌజ్లో ఎటువంటి ముక్కనైనా స్ట్రైట్ ముక్కను కూడా బ్లౌజ్కి ఇలా నెక్ చుట్టూరు పైపింగ్ సింపుల్గా చేసుకోవచ్చు, థ్రెడ్ లేకుండా. సింగిల్ పాదం అవసరం లేకుండానే పర్ఫెక్ట్గా పైపింగ్ చేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్కి రౌండ్ దగ్గర మీ ముక్కని అడ్జస్ట్ చేసుకుంటూ ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. వీడియో కంప్లీట్గా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ నార్మల్ మిషన్తో కూడా సింపుల్గా ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూడాలంటే నా ఛానల్లో వీడియోస్ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇలా నెక్ చుట్టూరు యాడ్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఖర్చు మొత్తం కట్ చేసుకోవాలి. బ్లౌజ్ నెక్ చుట్టూరు కట్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా ఈ విధంగా నెక్ చుట్టూరు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అయ్యి పర్ఫెక్ట్గా వస్తుంది. ఎటువంటి ముడతలు లేకుండా పైపింగు రౌండ్స్ అవి పర్ఫెక్ట్గా తేలుతాయి. ఇలా నెక్ చుట్టూరు కట్ చేసుకోవాలి. అండ్ ఫ్రంట్ నెక్ దగ్గర and back side round neck దగ్గర కొంచెం ఎక్కువగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను చూపించిన విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ని కింది సైడ్కి ఫోల్డ్ చేసేటప్పుడు ఖర్చు పైకి వచ్చేలాగా మడత పెట్టుకుని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కుట్టు పైపింగ్కి సెంటర్లో కాకుండా చివరికంట వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. కింద సైడు ఖర్చుని ఈ విధంగా పైకి ఫోల్డ్ చేసుకోవాలి. పైన మనం యాడ్ చేస్తున్న థ్రెడ్ పైపింగ్ క్లాత్ని మాత్రం కింద సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఖర్చుని మాత్రం పైకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేస్తేనే థ్రెడ్ లేకుండా పైపింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా గట్టిగా కూడా ఉంటుంది, లేకపోతే గట్టిగా ఉండదు. అప్పుడు ఫినిషింగ్ కూడా నీట్గా పర్ఫెక్ట్గా కనిపించదు.
ఇలా నెక్ చుట్టూరు సెంటర్లో కాకుండా చివరికంట పర్ఫెక్ట్గా కుట్టు స్ట్రైట్గా వచ్చేలా స్టిచ్ చేసుకోవాలి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి స్టిచ్చింగ్ వీడియోస్ చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. ఈ ఫినిషింగ్ చివరన రఫ్ లాగాలి. ఇలా లాగితే కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. చూడండి, ఫినిషింగ్ అయ్యి చాలా పర్ఫెక్ట్గా ఉంది. థ్రెడ్ లేకుండానే పైపింగ్ చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా థ్రెడ్ లేకుండానే చీరలో ముక్కతోనే పైపింగ్ పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ సైడ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా మిగిలిన క్లాత్ని బాగా చిన్నగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. వెడల్పుగా స్టిచ్ చేయకూడదు. వెడల్పుగా స్టిచ్ చేస్తే ఫినిషింగ్ పర్ఫెక్ట్గా రాదు. వీలైనంత చిన్నగా ఫోల్డ్ చేసుకుని మిగిలిన క్లాత్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే ఒక త్రీ స్టిచ్చింగ్స్తో కంప్లీట్ అవుతుంది. అదే ముందుగా క్లాత్ని చివరిన ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే అలా ఫోర్ టైమ్స్ స్టిచ్ చేసుకోవాలి. మీకు ఫాస్ట్గా కంప్లీట్ అవ్వాలంటే ఈ విధంగా ట్రై చేయండి. నెక్ చుట్టూరు క్లాత్ మొత్తం ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ చేయండి. అండ్ ఎటువంటి స్టిచ్చింగ్ వీడియోస్ కావాలో కూడా కింద కామెంట్ చేయండి. ఇలా నెక్ చుట్టూరు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. ఇలా అయితే ఫాస్ట్గా బ్లౌజ్ కంప్లీట్ అవుతుంది. సో ఈ విధంగా ట్రై చేయండి. థ్రెడ్ లేకుండానే పైపింగ్ చాలా నీట్గా థ్రెడ్ వేసినట్టే ఫినిషింగ్ కనిపిస్తుంది. రౌండ్ కూడా చూడండి, చాలా నీట్గా ఎటువంటి మడతలు లేకుండా చాలా రౌండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చీరలో ముక్కతోనే పైపింగ్ చేసుకోవచ్చు థ్రెడ్ లేకుండా. Thank you for watching.